క్రీస్తు ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు రెండవ సామాన్య ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి వాక్యోపదేశానికి మీ అందరికీ స్వాగతం. ఈనాటి దివ్య పఠనాలు యెషయా గ్రంథము 62వ అధ్యాయము 1వ వచనము నుండి 5వ వచనం వరకు, పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయము 4వ వచనము నుండి 11వ వచనం వరకు, మరియు యోహాను సువార్త 2వ అధ్యాయము 1వ వచనము నుండి 11వ వచనం వరకు. గత ఆదివారము బాప్తిస్మము యొక్క మహోత్సవ సందర్భంగా యేసు ప్రభువుకు గొప్ప సాక్ష్యము ఇచ్చినటువంటి వ్యక్తిగా పునీత బప్తిస్త యోహాను గారి గురించి ధ్యానించాం. ఈ వారం మరి ఒక వ్యక్తి గురించి మనం ధ్యానించుకుందాం. ఆ వ్యక్తియే యేసు తల్లి, మరందరి తల్లి మరియమ్మ. మరియ తల్లి కూడా క్రీస్తుకు ఈ లోకంలో గొప్ప సాక్ష్యముగా నిలిచింది. ఆ సాక్ష్యానికి చక్కటి ఉదాహరణే ఈనాటి సువిశేషములో మనం విన్న కానాపల్లి విందులో అద్భుతం. మరియమ్మ, యేసు మరియు ఆయన శిష్యులు కానాపల్లెలోని వివాహమునకు వెళ్ళటం జరిగింది. ఇంటి యజమాని అతిథులందరినీ సాదరంగా ఆహ్వానించి అన్ని సత్కార్యాలు చేశాడు. కానీ అనుకోకుండా అతిథులు ఎక్కువ రావటం వలన లేక ఇతర కారణాల వలనో ఆ ఇంటికి ఒక అనుకోని కష్టం వచ్చింది. అది ఆ ఇంటి ప్రతిష్టకు సంబంధించినది. వారు విందు కొరకు సిద్ధం చేసుకున్న ద్రాక్షారసము అయిపోయింది. అతిథులందరూ ఇంకా ద్రాక్షారసము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. విందు సమయంలో ఏదైనా కొంచెం తగ్గితే ఎవరు ఎన్ని మాటలు అనుకుంటారో మనకు బాగా తెలుసు. ఇలాంటి సందర్భమే కానాపల్లిలోని ఈ కుటుంబానికి ఎదురైంది. అలాంటి సమయంలో ఆ కుటుంబానికి ఏదైనా సహాయం చేయాలని తలంచిన మొట్టమొదటి వ్యక్తి మరియ తల్లి. యేసుక్రీస్తు ప్రభుపై విశ్వాసముతో వెళ్ళి ఆయనకు చెప్పటం జరిగింది. తన గడియ రానప్పటికీ యేసు తల్లి మాట విని కష్ట సమయంలో నున్న ఆ కుటుంబానికి సహాయం చేయాలన్న తలంపుతో ఆయన తన మొదటి అద్భుతమును, మొదటి చిహ్నమును చేసి ఉన్నాడు. ఆ కుటుంబ యజమాని వలె మనము కూడా మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు ప్రభువును మరియ తల్లిని ఆహ్వానించాలి.
అప్పుడే మన జీవితాలలో కూడా యేసు ప్రభు యొక్క అద్భుత శక్తిని, మహిమను చూడటానికి మనకి అవకాశం ఉంటుంది. ప్రభు యొక్క మాటను గౌరవించి ఆయన చిత్తం, ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తే ఆయన మన కష్టాలను తీరుస్తాడు. ప్రభువును స్వీకరించి ప్రభువులో జీవించే వారిని ఆయన ఎప్పటికీ చేయి విడువడు. మరియ తల్లి తన కుమారునిలో చూసిన విశ్వాసాన్ని మనము కూడా చూపిస్తే ప్రభువు తప్పక మనతో ఉంటాడు. మన జీవితాలలో కూడా అద్భుతాలు చేస్తాడు. మన కష్టాలను ఆయన తప్పకుండా తీరుస్తాడు. మనకు కావలసింది ఆవగింజంత విశ్వాసం. ఆ కుటుంబం యొక్క గౌరవాన్ని ఎలా కాపాడాడో ప్రభువు మనల్ని కూడా అలాగే కాపాడతాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువును విశ్వసించి ఆయన మనలోనికి ఆహ్వానిస్తే మన జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి అన్నది వాస్తవం. కానాపల్లి పెళ్లిలోని అద్భుతము సమృద్ధికి చిహ్నముగా ఉన్నది. ఈ అద్భుతములో యేసు నీటిని ద్రాక్షారసముగా మార్చిన తర్వాత అందరూ దానిని రుచి చూసి సమృద్ధిగా తాగటం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత వారికి ఎలాంటి కొరతయు రాలేదు. ఇది పండుగకు, సంతోషానికి చిహ్నముగా ఉంది. అనగా దేవుడు సమృద్ధిగా ప్రసాదిస్తారు అన్న విషయాన్ని అక్కడ ఉన్నటువంటి రాతి బాణలు, వాటి నిండా అంచుల వరకు ఉన్న నీరు సూచిస్తుంది. ప్రవక్తలందరూ కూడా ఇలాంటి సమృద్ధికరమైన సంపూర్ణమైన సంతోషమును లోకరక్షకుడు మెస్సయ అయిన క్రీస్తు ద్వారా మాత్రమే వస్తుందని ముందుగానే ప్రవచించటం జరిగింది. ఆయనలో జీవించే వారికి ఇవన్నీ కూడా సమృద్ధిగా ఆయన ప్రసాదిస్తారు అన్నది వాస్తవం. క్రీస్తు ప్రభువునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అద్భుతం క్రీస్తు ప్రభు యొక్క కడరా భోజన సమయాన్ని కూడా మనకి గుర్తు చేస్తూ ఉంది. కడరా భోజన సమయంలో రాబోయే పరలోక రాజ్య నిత్య విందును దృష్టిలో ఉంచుకొని ద్రాక్షారసాన్ని తన రక్తముగా మారుస్తూ ఉన్నాడు ప్రభువు. మార్కు సువార్త 14వ అధ్యాయం 25వ వచనంలో ఇది నూతన నిబంధన యొక్క నా రక్తపు పాత్రము అని ప్రభువు పలికి కడరాభోజన సమయమున తన శిష్యులతో చెప్పి ఉన్నారు. ప్రభువు పలికిన ఈ వాక్కు నూతన ఒడంబడికకు గుర్తుగా ఉంది. శ్రేష్టమైన ద్రాక్షారసము ఈ నూతన ఒడంబడికను తెలియజేస్తుంది. శ్రేష్టమైన ద్రాక్షారసము క్రీస్తు మనకు వసగు రక్షణమునకు చిహ్నముగా ఉంది.
ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు కానాపల్లెలో చేసిన అద్భుతం మనం ప్రతిరోజు అర్పించే పూజాబలికి చాలా దగ్గర సంబంధాన్ని కలిగి ఉంది. మొట్టమొదటిగా యేసు ప్రభు కానాపల్లెలో అద్భుతం చేసినప్పుడు వ్యక్తిగతముగా ఆయన వారి మధ్య ఉన్నారు. ఈనాడు మనము అర్పించే ఈ పూజాబలిలో ప్రభువే స్వయంగా పరిశుద్ధాత్మ రూపంలో మన మధ్య, మన సంఘములో మన విశ్వాసాన్ని బట్టి ఉంటూ ఉన్నారు. యేసు కానాపల్లెలో తన వాక్కు ద్వారా నీటిని ద్రాక్షారసముగా మార్చారు. ఈనాడు మనము అర్పించే ఈ బలిలో గురువు క్రీస్తు వాక్యాలను ఉచ్చరించుట వలన అప్ప ద్రాక్షారసాలు క్రీస్తు శరీర రక్తాలుగా మారుతూ ఉన్నాయి. యేసు యొక్క వాక్యము చాలా గొప్పది, చాలా శక్తి గలది. కనుక యేసు వాక్యాన్ని చదివి ధ్యానించటం మనం నేర్చుకోవాలి. చివరిగా మరియ తల్లి పాత్రను ఈ అద్భుతంలో మనము మర్చిపోకూడదు. ఈ అద్భుతము ద్వారా యేసుని తల్లి మరియ తన కుమారుని గుర్తించమని కోరినది. ఆయన చెప్పినది చేయుడు అని శిష్యులతో చెప్పి, అక్కడ ఉన్నటువంటి వారితో చెప్పి తన కుమారునికి సాక్ష్యముగా నిలిచింది. ఆ కుటుంబ కష్టము నుండి రక్షించగల వ్యక్తి యేసు ప్రభు ఒక్కడే అని ఆమె విశ్వసించి దానిని ఇతరులకు సూచించింది. యేసు ప్రభువులో ఉన్న దైవశక్తిని మరియ తల్లి గుర్తించింది. ఆ దైవశక్తిని బట్టి యేసు ఈ అద్భుతాన్ని చేశారు. దేవుని మహిమను ప్రదర్శించారు. ఈ అద్భుతము ద్వారా మరియ తల్లి సంపూర్ణ విశ్వాసానికి ఆదర్శముగా నిలుస్తూ ఉంది. మనము కూడా మరియ తల్లి ఆదర్శాన్ని అనుసరించి క్రీస్తును వెంబడిద్దాం. ఆయన రక్షణ కార్యంలో మనము కూడా పాలు పంచుకుందాం. క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, కానాపల్లెలో జరిగినటువంటి అద్భుతము, చిహ్నము, సంఘటన మనకు ఒక బలమైన సందేశాన్ని ఇస్తుంది. మన జీవితంలో ఎక్కడైనా లోటు లేదా వెలితి ఉన్నా దేవుడు మన మధ్యలోనే ఉంటారు అన్న గొప్ప సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రభు మన కష్టము, బలహీనతలను చూసి ఆయన మన కోసం సంతోషాన్ని మరియు ఒక గొప్ప ఆశను తీసుకుని వస్తారు. మన జీవితాన్ని ఒక ఉత్సవముగా మార్చే శక్తి ఆయనకు ఉన్నదని మనం విశ్వసించాలి. 2025 జూబ్లీ సంవత్సరంలో ఒక గొప్ప ఆశతో ముందుకు కొనసాగాలి అని పోపుగారు పిలిచిన సందర్భంగా మరి ఈనాడు ప్రభు కానాపల్లె విందులో చేసిన మొదటి అద్భుతం అలాంటి ఒక గొప్ప ఆశను, నమ్మకాన్ని మన జీవితంలో కలిగిస్తూ ఉంది. కాబట్టి ప్రభుపై దృఢమైన విశ్వాసాన్ని ఉంచి మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనని వేడుకుంటూ మనం ఈ జూబిలీ సంవత్సరంలో ఒక గొప్ప ఆశతో కలిసి ప్రయాణం చేయటానికి ప్రయత్నం చేద్దాం.
దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.